2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మనకు SST teams, all teams constitute చేస్తున్నాము. MCC teams, SST teams, flying squad teams, video viewing teams, video surveillances teams ఇవన్నీ కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా సెక్టర్ ఆఫీసర్స్ని మనము ఏర్పాటు చేసి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. మొత్తం మనకు గూడూరు నియోజకవర్గంలో 294 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇవి 31 సెక్టార్లుగా విభజించబడింది. ఈ 31 సెక్టార్లకు సంబంధించి 31 సెక్టార్ ఆఫీసర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. వాళ్ళకి ఆ సెక్టార్ పరిధిలో మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాతో వారికి పోస్టింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ సెక్టార్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్లో ఉంటూ ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి సెక్టార్ ఆఫీసర్స్ని నియమించడం జరిగింది. ఈ సెక్టార్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు వల్నరబిలిటీ మ్యాపింగ్ తయారు చేయడానికి మనకు VM 1, vulnerability mapping 1, 2, 3, 4, 5, 6 అని ఉంటాయి. అత్యంత సమస్యాత్మక ప్రాంతాలలో ఓటింగ్లో పాల్గొననీయకుండా ఎవరైతే చేస్తున్నారో, గ్రూపులు కానీ, కులాలు కానీ, వర్గాలు కానీ, వాటిని గుర్తించి అక్కడ ఏ వ్యక్తులు, ఏ కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలని మనము ఏ విధమైన చర్యలు తీసుకుంటూ సాధారణ ఓటర్స్ని స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా వాటిని ఓటింగ్లో పాల్గొనే విధంగా చేసేదానికి ఈ వల్నరబిలిటీ మ్యాపింగ్ చేసి, ఈ మన ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి కూడా ఓటును స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా ఉపయోగించుకోవడానికి ఎలక్షన్ కమిషన్ తీసుకునే చర్యల్లో భాగంగా ఈరోజు సెక్టర్ ఆఫీసర్స్తో, ఏఈఆర్ఓస్తో, డిఎస్పీస్, తర్వాత మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో ఈరోజు మీటింగ్ పెట్టుకొని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక 2 రోజుల్లో సెక్టర్ ఆఫీసర్స్ అందరూ కూడా వల్నరబిలిటీ మ్యాపింగ్ 1, 2 ప్రొఫార్మాస్ కలెక్టరేట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.